చిట్టి. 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 ఓయ్. మా అమ్మ తన్నిని, చింటు తన్నిని. చిట్టి. చిట్టి, నువ్వు చిన్న చిట్టివా పెద్ద చిట్టివా? చిన్న చిట్టియే కదా? పెద్ద చిట్టి. ఏయ్! చిన్న చిట్టియే కదా? పెద్ద చిట్టి చచ్చిపోయింది కదా. చిట్టి. ఏంది? ఏంది? ఓంది. ఏంది నా చుట్టూ తిరుగుతున్నావు? ఓం కావాలి నీకు? ఆమ్ కావాలా? ఆమ్ కావాలా? పోతున్నాను నేను, బయటకు పోతున్నా. ఏంది? అమ్మ, ఇది నా కాలు కొరుకుతుందమ్మా, నా చుట్టూ తిరిగి. ఓరే నాయనా. చిట్టి, ఏంది గొడవ చేస్తున్నావు? ఏంది? ఓంది? ఎందుకు గొడవ చేస్తున్నావు? అలిగేవా చిట్టి చిలక, దిగిరా నేల వెనుక, అడిగేసా ఉండలేక. ఆ, ఆ. ఓంది అట్ట చూస్తున్నావు?
ఇల్లు ఉంది.
ఇది నా చుట్టూ తిరిగి నా కాలుని కొరుకుతుంది.
కొరుకుతుంది.
చిట్టి, కొరుకుతున్నావు కదా? నువ్వు అని ఒప్పుకుంటుంది మళ్ళీ. ఎందుకు గొడవ చేస్తున్నావు?
రమ్మంటావా బొమ్మని?
ఓయ్, గొడవ ఎందుకు చేస్తున్నావు? ఏమైంది నీకు?